విపక్షాల్లో సొంత చెల్లి కూడా చేరిపోయి బాగోతమంతా బయట పెడుతుంటే ఎలారా దేవుడా అని బాధపడుతున్న జగన్కు సొంత పార్టీలోనే ముగ్గురు నేతలు జోరుగాల మాదిరిగా తయారయ్యారు. ఎంత పొగ పెట్టినా బయటకు పోరు. పోనీలే పార్టీలో ఉండి కామ్గా ఉంటారా అంటే నిత్యం మంట పెడుతుంటారు. వారిలో ప్రథముడు నర్సారావుపేట MP raghurama krishnam raju. ఈయన ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ తమ అధినేత జగన్ను ఏకిపారేస్తుంటారు. jagan చేతికైతే ఒకసారి రఘురామ చిక్కారు. ఆ సమయంలో కాలు వాయగొట్టారు. ఇక తగ్గుతారులే అనుకున్నారు అంతా. ఆయన మాత్రం బూస్ట్ తాగిన సచిన్ మాదిరిగా బ్యాటింగ్ చేస్తూనే ఉన్నారు. ఇక జగన్కు ఇబ్బందికరంగా తయారైన వారిలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒకరు. ఈయన జగన్కు స్వయాన బంధువు. గతంలో గతంలో జగన్కు ఆకాశానికి ఎత్తిన నేతల్లో బాలినేని ఒకరు. అలాంటి బాలినేనికి ఉన్నట్టుండి jagan ప్రాధాన్యం తగ్గించేశారు. ఇక అప్పటి నుంచి టామ్ అండ్ జెర్రీ వార్ ప్రారంభం. ఇలా ఉంటే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వ్యవహారం మరోలా ఉంది. గతంలో ఓసారి పార్టీలో కొనసాగాలంటే గూండాలను మెయింటైన్ చేయాలని, కత్తులు కటారాలతో ప్రతిపక్షాలను భయపెట్టాలంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక తాజాగా సిద్ధం సభకు దూరంగా ఉంటానని, జన సమీకరణ కూడా చేసేది లేదని స్పష్టం చేశారు. ఇక చేసేదేమీ లేక వైసీపీ అధినేత సభ బాధ్యతలను కేశినేని నానికి అప్పగించారు. బయటి వారితోనూ jagan వేగాలా, లేదంటే పార్టీలోని వారితో వేగాలా? జగనన్నకు ఏంటి తలపోటు?